తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు జూన్ నెలలో ఉండి అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం ఏంటండి అసలు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. సింహరాశి వాళ్లకు ఈ జూన్ మాసము చాలా బాగుంటుందమ్మా. ప్రయాణాలు అధికముగా ఉంటాయి. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితము కూడా ఉంటుంది. కొంచెం శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొనడం అనేది ఉంటుంది. శుభకార్యాలు అని అనంగానే మౌఢ్యమే కదా, ఇప్పుడేం పెళ్ళిళ్ళు పేరంటాలు ఉండవు కదా, ఎలా పాల్గొంటారు అనుకోవచ్చు. మిగతాటివి ఉంటాయి, సీమంతాలని, ఏవో తొట్ల పేరంటమని, ఇంకోటని ఏవేవో ఉంటాయి. వీటికి సంబంధము ఉండదు. మిగతా అవన్నీ అయితే అవే కావాలి, ఇవి ఉండకూడదు అనేది కాదు కదా. అలా పెళ్లి చూపుల కార్యక్రమాలు కావచ్చు, మౌఢ్యములో అయినా తప్పదు, పెళ్లి చూపులు చూడాలి రావాలి అని వచ్చేవాళ్ళు వస్తుంటారు, చూసేవాళ్ళు చూసుకుంటుంటారు. కొంతవరకు ఏవో జరుగుతుంటాయి. కొన్ని కొన్ని కార్యక్రమాలను వీళ్ళు పెద్దలుగా ఉండి వీళ్ళ చేత నిర్ణయించేటువంటివి కొన్ని ఉంటాయి. అటువంటి వాటిల్లో వీళ్ళు పాల్గొనాలి అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ చదువుకునేటువంటి వాళ్ళు అయితే, విద్యార్థిని విద్యార్థులు గనక అయి ఉంటే వాళ్ళ శ్రమకు తగినటువంటి ఫలితము ఖచ్చితముగా ఉంటుందిగాక.
అంటే విదేశీయానం ఉంటుందండి జూన్ నెలలో? విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు
ఖచ్చితంగా అమ్మ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును. విదేశాలకు వెళ్ళాలి చదువుకోవటానికి, మాకు అక్కడ ఏదో వసతి ఏర్పాటు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. తప్పకుండా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏమి దాంట్లో ఏమి తప్పు లేదు. నేను ఎప్పుడైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూడాలి ఫస్ట్. అది చూసుకొని అనుకూలం ఉంది అంటే వెంటనే విమానం ఎక్కేయటము బయలుదేరడమే ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు. వీళ్ళు చేసేటువంటి ఉద్యోగస్తులకు కూడా వీళ్ళు చేసేటువంటి పనులు కాకుండా అదనపు పనులు వీళ్ళకు చెప్తారు. ఆదాయం కూడా అదనముగానే ఉంటుంది, రాబట్టుకుంటారు. అలా కూడా ఉంటుంది వీళ్ళకు. అంతేకాకుండా సింహరాశి వాళ్లకు కొత్త వాళ్ళు పరిచయం కావటం, ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందటం, అంత గొప్పవాళ్ళు మనల్ని ఏం పిలుస్తారులే అని వీళ్ళు కనుక అనుకుని ఉంటే తప్పకుండా వాళ్ళ నుండి వీళ్ళకు ఒక గుర్తింపు వచ్చి మీరు కూడా రండి అని పిలవటం చేయటం జరుగుతుంది. తద్వారా వీళ్ళు ఆనందము సంతోషము వ్యక్తపరచడం జరుగుతుందిగా.
కుటుంబంలో ఉండేటువంటి అన్నదమ్ముల మధ్య ఈ రాశి వాళ్లకు చిన్న మనక్లేశం లాంటిది ఉండవచ్చు. అన్నదమ్ముల మధ్య పొరపక్షాలు ఉంటాయి. వాటి గురించి చిన్న మనక్లేశం ఉంటుంది. అరే నన్ను కాదన్నారే, లేకపోతే నేను చెప్పిన మాట వినలేదే, అరే నా దగ్గరికి రాలేకుండా పోయినారే వీళ్ళు అని కానీ, లేకపోతే నేను వెళ్ళలేకుండా పోతేనే అని కానీ, ఇలాంటి మానసికమైనటువంటి చిన్నపాటి ఇబ్బంది అనేటువంటిదైతే ఉంటుంది కాక.
అంటే వీళ్ళకి ప్రయాణాలు ఏ విధంగా అనుకూలిస్తాయండి?
ప్రయాణాలు అన్నీ కూడా వీళ్ళు చేసే ప్రయాణాలన్నీ కూడా సత్ఫలితాలే ఇస్తాయి. వృధా అయితే ఏది కాదు, సత్ఫలితాలే ఇస్తాయి. ఇంకా వీళ్ళ సంతానముకు మంచి యోగం ఉన్నది ఈ మాసంలో. వీళ్ళ సంతానం ఉంటారు. ఒకవేళ పెద్దవాళ్ళు ఉండి ఈ రాశి వాళ్ళు వీళ్ళ సంతానం ఉంటారు. సంతానానికి మంచి యోగం ఉన్నది. సంతానము వలన వీళ్లకు మంచి పేరు ప్రతిష్టలు రావటం ఇలాంటివి కూడా ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ మాటకు విలువనివ్వటము, గౌరవించే వాళ్ళు ఎక్కువ కావటము, మీరు లేకపోతే మాకు ఈ పని అవదు అనేటువంటి భావనతో అందరూ నలుగురు పిలవటము, వీళ్ళు తప్పనిసరి వెళ్ళాల్సిన అవసరం ఏర్పడిపోవటము, తద్వారా అక్కడ గౌరవింపబడటము, ఇవన్నీ కూడా లాభము రావటము అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారండి, ఈ జూన్ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు గనక ఏమైనా గనక వీళ్ళకు ఉంటే, సింహరాశి వాళ్ళకు గనక ఉంటే వీళ్ళకు అనుకూలవంతముగానే ఉంటాయి కాక అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకా ఎక్కువ కాలము నుంచి ఎప్పటి నుంచో అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈసారి వీళ్లకు ఆ అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా పోయి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారి రాశి వారికి సంబంధించండి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు మీరు?
ఈ రాశి వాళ్ళు ఎక్కువగా పరిహారం ఏమి చేస్తే బాగుంటుంది అని కనుక ఒకసారి ఆలోచన చేసినట్టయితే, అంటే వాళ్ళ వాళ్ళ పనులు సవ్యంగా నెరవేరటానికి, అనుకున్నటువంటి పనులు త్వరితగతిన మేలు జరగటానికి, ఇంకేమైనా కొత్తగా పనులు చేసుకోవాలి, మొదలు పెట్టాలి, వ్యాపారాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇలాంటివి కనుక ఒకవేళ అనుకున్నట్టయితే నవగ్రహాలకు కొంచెం ఎక్కువగా తిరిగి నవగ్రహ పూజలు చేసుకుంటే మేలు జరుగుతుంది గాక.
అంటే శనివారం చేస్తే మంచిదండి?
ఎందుకంటే అది ఫలానా వారము అనేది ఏమి లేదు, ఏ వారము చేసుకున్నా మంచిదే. నవగ్రహ పూజ అనేటువంటిది రోజూ చేసుకుంటారు. అంటే మనం మామూలుగా పూజలు అనేటువంటివి వచ్చేటప్పటికి ఎట్లుంటుంది అంటే ప్రత్యేకంగా శనివారం ఒక శని మామూలుగా ఏలినాటి శని ప్రభావము కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఇట్లాంటివి ఉంటే శనివారం నాడే చేసుకోవాలి అని అనుకుంటాం.
మిగతాటివి ఏ రోజు చేసుకున్నా అనుకూలాన్ని బట్టి మంచి రోజు చూసి చేసుకుంటే సంతోషమే, బాగుంటుంది. వీళ్ళ పనులు జరగటానికి అనుకూలముగా ఉంటుంది గాక. నవగ్రహాల యొక్క అనుగ్రహము వీళ్లకు ఉంటే మేలు జరుగుతుంది, ఉంటుంది గాక.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.